భయంగా ఉంది, కొద్దిగా వీక్ గా నాకు అనిపిస్తుంది. అదేవిధంగా మ్యాథ్స్ తెలుసు. That is the first step. అది మీరు ఒకసారి ఐడెంటిఫై చేసిన తర్వాత దానిని ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయాలి? సో మీ ఇక్కడ ఇలా చెప్తున్నారు, అదేవిధంగా మీ టీచర్స్ ని అడగవచ్చు, ఎక్స్ట్రా క్లాస్ నాకు కావాలి. See, that is the growth mindset. So మీరు అయ్యో నాకు మ్యాథ్స్ తెలియట్లేదు అని మీరు కూర్చోలేదు. ఐడెంటిఫై చేస్తున్నాను, నాకు మ్యాథ్స్ లో ప్రాబ్లం ఉంది, ఇంగ్లీష్ లో ప్రాబ్లం ఉంది, హిందీలో ప్రాబ్లం ఉంది, ఐడెంటిఫై చేసి తర్వాత దానికి నాకు ఎక్స్ట్రా క్లాస్ కావాలి, అది ఎక్స్ట్రా టెస్ట్ కావాలి, are question bank కావాలి, ఇవి అన్ని మీరు ఇప్పుడు అడుగుతున్నారు. That is a very good sign. ఇలాగే మీరు అప్రోచ్ అవ్వాలి. సో ఇప్పుడు కూడా మీ exam examination point of view లో as on today five hundred marks నేను కనుక్కున్నాను. ఇది ఇంకా నేను ఒక ఫైవ్ ఫిఫ్టీకి నేను ఎలా I will be able to get five fifty. దానికి నాకు ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడ నాకు కొద్దిగా ప్రాబ్లమాటిక్ ఏరియాస్ ఏంటి, అది ఐడెంటిఫై ఒక అనాలిసిస్ చేసుకుని దానికి ఏం చేయాలి. మీరు ఒక పేపర్ తీసుకుని మీరు రాయండి, మీ పేరు రాసుకుని నా ఎగ్జామ్లో ఇంత మార్క్స్ నేను తీసుకోవాలి, దానికి ఈ మైనసెస్ ఏంటి అది రాయండి. దానికి మీరు ఏమనుకుంటున్నారు, మీ టీచర్ చెప్పడం, నేను చెప్పడం, మిగతా వారు చెప్పడం అవన్నీ okay. What you feel like right, ఆ ప్రాబ్లమ్స్ ని రిసాల్వ్ చేయడానికి మీకు ఏం కావాలి, మీరే ఈ ప్రశ్న అడగండి, మీకు ఆన్సర్ దొరుకుతుంది. అది మీ పేపర్లో రాయండి. తర్వాత ఎవరికి చెప్పాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, మీ మీ ఫ్రెండ్స్
క్లాస్ అడగడమా, ఏం చేయాలి, ఇంకా మీరే కొన్ని టెస్టెస్ ని రాసి ఎక్కువ టెస్ట్ రా రాసి ఆర్ ఏం చేయాలి, ఏం అంటే రైటింగ్ ప్రాక్టీస్ ఏదైనా కావాలా, అలా మీకు మీరే ఒకసారి ఒక పేపర్ మీ పేపర్ తీసుకుని వైట్ పేపర్ తీసుకుని దాంట్లో రాయండి. సో దాని ప్రకారం ఒక్కొక్క మీరు చేసిన తర్వాత ఒక్కొక్క పాయింట్ టిక్ చేసుకోవాలి. సో ఇది నా మైనస్, ఇప్పుడు దానికి ఇది ఇది చెయ్యాలి. మిగతా వారి friends, teachers or others help నా సబ్జెక్ట్ కోసం నేను కేటాయించాలి. అలా మీరు రాసుకుని టిక్ మార్క్ పెట్టండి. ఒక్కొక్క ఇది చేసిన తర్వాత టిక్ మార్క్ పెట్టాలి. సో మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. So after one week same question ని మళ్ళీ అడగండి. అర్థమైందా? నేను చెప్తున్నది అర్థమవుతుందా మీకు? ఇలా చేస్తారా? మీ హాస్టల్కి నేను వస్తాను, మీరు చదువుతున్నప్పుడు అప్పుడు వచ్చి చూస్తాను, మీ వైట్ పేపర్ అడుగుతాను. స్వాట్ అనాలిసిస్, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి. సో వీక్నెస్ ని అధిగమించడానికి మీరు మీ యాక్షన్ ప్లాన్ ఏంటి. సో ఇక్కడ ఉన్న వార్డెన్స్ మీరు మీ స్టూడెంట్స్ కి మీరు హెల్ప్ చేయవచ్చు ఇలా ఒక ఎక్సర్సైజ్ చేయడానికి. సో మీ హాస్టల్ వస్తున్నప్పుడు నేను వచ్చి చూస్తాను, ఓకేనా? ఎనీబడి ఎల్స్?
భయంగా ఉంది, కొద్దిగా వీక్ గా నాకు అనిపిస్తుంది. అదేవిధంగా మ్యాథ్స్ తెలుసు, that is the first step. అది మీరు ఒకసారి ఐడెంటిఫై చేసిన తర్వాత దాంటిని ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయాలి. సో మీ ఇక్కడ ఇలా చెప్తున్నారు, అదేవిధంగా మీ టీచర్స్ ని అడగవచ్చు, ఎక్స్ట్రా క్లాస్ నాకు కావాలి. See, that is the growth mindset. So మీరు అయ్యో నాకు మ్యాథ్స్ తెలియట్లేదు అని మీరు కూర్చోలేదు, ఐడెంటిఫై చేస్తున్నాను, నాకు మ్యాథ్స్ లో ప్రాబ్లం ఉంది, ఇంగ్లీష్ లో ప్రాబ్లం ఉంది, హిందీలో ప్రాబ్లం ఉంది, ఐడెంటిఫై చేసి తర్వాత దానికి నాకు ఎక్స్ట్రా క్లాస్ కావాలి, అది ఎక్స్ట్రా టెస్ట్ కావాలి, ఆ క్వశ్చన్ బ్యాంక్ కావాలి, ఇవి అన్ని మీరు ఇప్పుడు అడుగుతున్నారు. That is a very good sign. ఇలాగే మీరు అప్రోచ్ అవ్వాలి. సో ఇప్పుడు కూడా మీ exam examination point of view లో as on today five hundred marks నేను అనుకున్నాను. ఇది ఇంకా నేను ఒక ఫైవ్ ఫిఫ్టీకి నేను ఎలా I will be able to get five fifty. దానికి నాకు ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడ నాకు కొద్దిగా ప్రాబ్లమాటిక్ ఏరియాస్ ఏంటి, అది ఐడెంటిఫై ఒక అనాలిసిస్ చేసుకుని దానికి ఏం చేయాలి. మీరు ఒక పేపర్ తీసుకుని మీరు రాయండి, మీ పేరు రాసుకుని నా ఎగ్జామ్లో ఇంత మార్క్స్ నేను తీసుకోవాలి, దానికి ఈ మైనసెస్ ఏంటి అది రాయండి. దానికి మీరు ఏమనుకుంటున్నారు, మీ టీచర్ చెప్పడం, ఏం చెప్పడం, మిగతా వారు చెప్పడం అవన్నీ okay, what you feel like right, ఆ ప్రాబ్లమ్స్ ని రిసాల్వ్ చేయడానికి మీకు ఏం కావాలి, మీరే ఈ ప్రశ్న అడగండి, మీకు ఆన్సర్ దొరుకుతుంది. అది మీ పేపర్లో రాయండి. తర్వాత ఎవరికి చెప్పాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, మీ మీ ఫ్రెండ్స్.
క్లాస్ అడగడమా, ఏం చేయాలి? ఇంకా మీరే కొన్ని టెస్టెస్ ని రాసి ఎక్కువ టెస్ట్ రాసి ఆర్ ఏం చేయాలి, ఏం అంటే రైటింగ్ ప్రాక్టీస్ ఏదైనా కావాలా, అలా మీకు మీరే ఒకసారి ఒక పేపర్, మీ పేపర్ తీసుకుని వైట్ పేపర్ తీసుకుని దాంట్లో రాయండి. సో దాని ప్రకారం ఒక్కొక్క మీరు చేసిన తర్వాత ఒక్కొక్క పాయింట్ టిక్ చేసుకోవాలి. సో ఇది నా మైనస్, ఇప్పుడు దానికి ఇది ఇది చెయ్యాలి. మిగతా వారి friends, teachers or others help నా సబ్జెక్ట్ కోసం నేను కేటాయించాలి. అలా మీరు రాసుకుని టిక్ మార్క్ పెట్టండి. ఒక్కొక్క ఇది చేసిన తర్వాత టిక్ మార్క్ పెట్టాలి. సో మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. So after one week same question ని మళ్ళీ అడగండి. అర్థమైందా? నేను చెప్తున్నది అర్థమవుతుందా మీకు? ఇలా చేస్తారా? మీ హాస్టల్కి నేను వస్తాను, మీరు చదువుతున్నప్పుడు అప్పుడు వచ్చి చూస్తాను, మీ వైట్ పేపర్ అడుగుతాను. స్వాట్ అనాలిసిస్, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి. సో వీక్నెస్ ని అధిగమించడానికి మీరు మీ యాక్షన్ ప్లాన్ ఏంటి. సో ఇక్కడ ఉన్న వార్డెన్స్ మీరు మీ స్టూడెంట్స్ కు మీరు హెల్ప్ చేయవచ్చు ఇలా ఒక ఎక్సర్సైజ్ చేయడానికి. సో మీ హాస్టల్ వస్తున్నప్పుడు నేను వచ్చి చూస్తాను, ఓకేనా?